రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే అద్భుతాలు, వింతలు, విశేషాలు ఉన్నాయి. మరి ఆ అద్భుతాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. దొంగ స్వాములు పుట్టుకు రావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వటం, ఆడవాళ్లు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాదికి క్రోధి నామ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాము. ఈ సంవత్సరం పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుందట. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ఈ సంవత్సరంలో వచ్చే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారట. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను గంగా నది తాకుతుందని చెప్పారు. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడి కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉందట. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి అది రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయట. ఈ సంవత్సరంలో చాలా మంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. ఇది నిజమే అని చాలా మంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాము, చాలామంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారన్న విషయానికి మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో ఉంది. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మాంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుపోతారట. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి తన భక్తులతో మాట్లాడుతాడట. అలాగే కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడట. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ఊహించి చెప్పారు.
శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాలు తరువాత కాశీలో ఉన్న గంగ కనబడదు. అలాగే బెంగుళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఒక వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతిముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని చెప్పారు. రెండు వేల అరవై నాటికి ప్రపంచ జనాభా అంతా సొగానికి తగ్గిపోతుంది. అలాగే ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండల కారణంగా వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందట. దీనివల్ల భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందట. ఒక గ్రామం పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకుని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకుని మరణిస్తారట. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి నిలబడుతుందట. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఈ సంవత్సరం పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు వచ్చి మహానగరాలను ముంచెత్తుతాయట. అలాగే ఈ సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందట. దీనివల్ల అపార ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందట. పెనుగొండలో పెద్ద పెద్ద పులులు బాగా తిరుగుతాయి. అతి త్వరలోనే నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన కొన్ని నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజులు పాడుపడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పదిలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులెవ్వరూ వెళ్లలేదు. ఇక నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే ప్రస్తుతం మనం కరెంటు బల్బులను వాడుతున్నాం. అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ నడుపుతున్నాం. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతారు అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తున్నారు. ఇకపోతే గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. ఒక వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుంది అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారని చెప్పుకోవచ్చు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి, కాని చావుపుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ఇప్పటికీ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు.
కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటివరకు జరిగాయి, జరుగుతున్నాయి. బ్రహ్మం గారు కాలజ్ఞాన పత్రాలను ఒక చింత చెట్టు దగ్గర పాతిపెట్టారు. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు, ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చింత చెట్టుకు ఉన్న పూత మొత్తం ఒక రాత్రికే రాలిపోయి జరగబోయే అశుభాకాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.